పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి 19వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకున్నాం. నేను ఒకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయున్న తన అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి అని మాట మనకు కనిపిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి లోతు ఒక సందేశాన్ని లేకపోతే ఒక హెచ్చరికను జారీ చేశాడు. చూడండి, దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించాడు. దూతలు ఎక్కడికి వచ్చారు? లోతు గృహానికి వచ్చారు. లోతుకు దేవదూతలు హెచ్చరించారు. ఆ హెచ్చరిక తీసుకున్నటువంటి లోతుతో అన్నారు, నీ వారును నీ ఇంటి వారును ఎవరైనా ఇంకా ఎవరైనా నీవు రక్షించాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే నీ ఇంటి వారందరినీ కూడా నువ్వేం చేయాలంటే వారిని సిద్ధపరచు అని దేవదూతలు తెలియపరిచారు. ఈ మాటను తీసుకుని దేని బిడ్డలారా, బయట ఉన్నటువంటి తనకు కాబోయేటువంటి అల్లుల దగ్గరకు, ఇద్దరు దగ్గరకు వచ్చాడు. వచ్చి దేవుని యొక్క దూతల చేత తెలియపరచబడినటువంటి సందేశాన్ని ఎవరికి తెలియపరిచాడు? తన అల్లులకు తెలియపరిచాడు. ఏమని తెలియపరిచాడు అంటే, దేని బిడ్డలారా, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి అంటా ఉన్నాడు. అంటే దేని బిడ్డలారా, ఎక్కడ నుండి ఎక్కడికి రమ్మంటున్నాడు అని మనం ఆలోచన చేస్తే, బయట ఉన్నటువంటి తన అల్లులను, బయట ఉన్నటువంటి తన అల్లులను లోపలికి రమ్మని పిలుస్తున్నాడు. లోపల ఎవరున్నారు చెప్పాలి? లోతు, లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు, లోతు యొక్క భార్య. ఇంకా ఎంతమంది లెక్క వచ్చారు అక్కడికి? నలుగురు భార్యాభర్తలు, ఇద్దరు కుమార్తెలు, నలుగురు. వీరు కాకుండా ఇంకా వీరింటికి అతిథులుగా వచ్చినటువంటి మరొక ఇద్దరు ఉన్నారు. వారు ఎవరండి? దేవదూతలు. వారితో కలిపి ఎంతమంది ఉన్నారు? ఆరుగురు ఉన్నారు. ఈ ఆరుగురు దేవుని బిడ్డలారా ఎక్కడ ఉన్నారంటే గుడారము లేకపోతే ఇల్లు అనబడినటువంటి ఒక నివాస గృహంలో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు విషయాలను నేను మీకు తెలియపరచాలనుకుంటున్నాను. వీరు ఆరుగురు అంటే ఈ ఇద్దరిని దేవదూతల్ని విడిచిపెట్టండి, వారు దేవదూతలు కాబట్టి. మిగిలినటువంటి నలుగురు కూడా ఎక్కడ ఉన్నారంటే దేవదూతల యొక్క సంరక్షణలో ఉన్నారు. ఎక్కడున్నారండి?
దేవదూతల యొక్క సంరక్షణలో ఉన్నారు. దేవదూతలు మనతో ఉన్నారు అంటే దాని అర్థం ఏమిటంటే మనకు సెక్యూరిటీ ఉన్నది అని అర్థం. హల్లెలూయా. అంటే ఆ కుటుంబానికి భద్రత ఉన్నదని అర్థం. ఆ కుటుంబానికి కాపలాదారులను దేవుడు పెట్టాడు అని అర్థం. కాబట్టి వారికి ఎలాంటి ప్రమాదం అనేది లేదు. వారికి ఎలాంటి ప్రమాదం అనేది లేదు. ఎవరికి ప్రమాదం ఉందని లోతు చెబుతున్నాడు? ఇంటిలో నుండి బయట ఉన్నటువంటి, ఇంటిలో కాకుండా బయట ఉన్న వారికి ఏముందంటే ప్రమాదం ఉంది. ఎలాంటి ప్రమాదం ఉంది? మరణకరమైనటువంటి ప్రమాదం పొంచి ఉంది. అంటే దేని బిడ్డలారా, ఇప్పుడు దేవుని అంటే దేవదూతల యొక్క సంరక్షణలో లోతు, లోతు భార్య, లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారికి పరిపూర్ణమైనటువంటి సెక్యూరిటీ వారికి ఉంది. బయట ఉన్న వారికి సెక్యూరిటీ లేదు. ఆ విషయాన్ని గమనించేటువంటి లోతు నావారు కదా అని, ఏంటండి నావారు కదా అని, లేకపోతే నాకు కాబోయేటువంటి అల్లులు కదా అని, లేకపోతే నా కుమార్తెలకు కాబోయేటువంటి భర్తలే కదా అని ఏం చేశాడండి చెప్పాలి? జాలి పడ్డాడు. ఈ అవకాశం ఎవరిచ్చారు? దేవదూతలు ఇచ్చారు. ఏమని ఇచ్చారు? నీ ఇంటి వారు ఎవరైతే ఉన్నారో, ఎందరు చదువున మాట దానికంటే పై మాట ఉంటుంది. నీ ఇంటి వారు ఎందరైతే ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా లోపలికి తీసుకురా అన్నారు. అంటే దేవుని అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశమును లోతు ఏం చేస్తా ఉన్నాడంటే దానిని వాడుకోవడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. నేను అంటాను నేను బిడ్డలారా, దేవుడిచ్చిన అవకాశాన్ని మనం తీసుకోవడం తప్పులేదు కానీ దేవుని బిడ్డలారా, ఆ తీసుకున్న అవకాశాన్ని బట్టి లోకములో నశించిపోతున్న వారి దగ్గరికి వెళ్ళినా కానీ అది ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు వ్యర్థపరచబడతా ఉంటుంది. అందుకే సామెత గ్రంథంలో అనుకుంటా అంటాడు, ముత్యములను పందుల ఎదుట వేయరాదు అంటాడు. ఇది అలాగే ఉంది. ఏంటి? ఓ ప్రజలారా, ఇదిగో లోకములో కలిసిపోయి తిరుగుతున్నటువంటి నాకు కాబోయేటువంటి అల్లుల్లారా, ఇదిగో ఒక భయంకరమైనటువంటి శ్రమ రాబోతుంది, ప్రమాదములో పడబోతున్నారు, కాబట్టి మీరు లోపలికి రండి అని పిలిచినప్పటికీ కూడా వారు తన మామని ఎలాగ అంచనా వేశారండి? చేతకాని వాడిగా, లేకపోతే ఇంకా ఎగతాళిగా, అంటే అతను ఒక ఎగతాళి చేయడానికి, దేని పెట్టారా, హేళన చేయడానికి తగిన మనిషి లోతు అంటే కాదు. హల్లెలూయా. కానీ ఇప్పుడు ఆ ఇద్దరికి ఎలాగ ఉన్నాడంటే ఎగతాళిగా మారిపోయాడు, ఎగతాళిగా మారిపోయాడు. దేని పెట్టారా, ఆ మాటలు లెక్కలేని తనంగా తీసుకున్నారు. ఆ మాటలను వారు విలువని ఇవ్వలేదు. కనుకనే వారు ఏం చేశారంటే హేళన చేశారు. తర్వాత వారు లోపలికి రానే రాలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఏమని అన్నాడంటే, ఇదిగో ఇది భయంకరమైనటువంటి ప్రమాదం రాబోతుంది కనుక ఈ స్థలాన్ని మీరు విడిచిపెట్టి రండి, లోపలికి రండి అన్నాడు. కానీ మీరు వచ్చారా? రాలా. ఈ రోజున ఇదే ప్రకటించబడతా ఉంది. ఈ రోజున యావత్ ప్రపంచమంతా కూడా దేని బిడ్డలారా ఇదే సువార్త ప్రకటించబడతా ఉంది. ఏమని ప్రకటించబడతా ఉందంటే, లోకములోనికి మహాఘోరమైనటువంటి ఒక ప్రమాదం పొంచి ఉంది, ఘోరమైనటువంటి ప్రమాదం పొంచి ఉంది. అది ఎలాంటి ప్రమాదము అంటే, ఈ లోకంలో ఉన్న సమస్త మానవాళికి రాబోయేటువంటి అది మహాభయంకరమైన దేవుని యొక్క ఉగ్రత దిగి రాబోతుంది. ఆ ఉగ్రతను తాలుకునేవాడు భూమి మీద ఎవ్వడు ఉండడు. ఆ రోజు మీరు సంపాదించుకున్న బంగారమే కానీ వెండే కానీ మిమ్మల్ని కాపాడజాలదు. హల్లెలూయా అని ఈ రోజున సువార్త భీకరంగా ప్రకటించబడతా ఉంది. కానీ దేవుని బిడ్డలు ఎంతమంది తెలుసుకుని లోపలికి వస్తున్నారు? లోపలికంటే సువార్తలోకి వస్తున్నారు అనగా, లేకపోతే లోకములో ఉన్నవారు దేవుని యొక్క సన్నిధిలోనికి వస్తున్నారు అంటే, నేటి దినాన చూస్తే దేని బిడ్డలారా, ఒక 1000 మందికి ప్రకటిస్తే దాంట్లో దేవుని సన్నిధికి వచ్చేవారు మహా అయితే ఒకరు ఇద్దరు. మిగిలిన వారందరూ ఎక్కడ ఉంటున్నారు? బయటే ఉంటున్నారు. బయట ఏముంది? బయట ప్రమాదం ఉంది. బయట ఏముందంటే మహాశ్రమ ఉంది. ఎప్పుడైతే దేని బిడ్డలారా, అయ్యా ఇదిగో ఒక శ్రమ కాచుకుని ఉంది, మీరు లోపలికి రండి అన్నా కానీ వారు రాకపోవడం వలన వారికి కలిగినటువంటి పరిస్థితి ఏమిటి అంటే దేని బిడ్డలారా, లోకములో ఉన్న పాపులతో పాటు వీరు కూడా ఏకమై ఆ అగ్ని వడగండ్లు లేకపోతే అగ్ని గంధకములో కాలి బూడిదై మసైపోవలసి వచ్చింది. ఏమైపోయారండి? ఆ అగ్ని గంధకములలో కాలిపోవలసి వచ్చింది. కానీ ఒక్క మాట ఈ లోతు వారికి తెలియపరిచేటువంటి ఆ ఒక్క మాట కనుక వారు స్వీకరించి తమ హృదయంలోకి తీసుకుని, వారి హృదయం తీసుకుని వారు బయట ఉన్నటువంటి అడుగును లోపలికి వేసి ఉంటే కనుక దేని బిడ్డలారా, వారు ఏమయ్యేవారంటే కాపాడబడేవారు. ఏమయ్యేవారండి? కాపాడబడేవారు. నిజముగా అన్నాను, వారే గనుక ఒక్క మాట లోతు ప్రకటించేటువంటి ఆ ఒక్క మాట విని వారు బయట ఉన్న అడుగు లోపలికి వేసి ఉంటే దేని బిడ్డలారా, లోపలికి వేసి ఉంటే లోతు కలిగినటువంటి ఇద్దరు కుమార్తెలు కూడా శాపగ్రస్తమైన సంతానాన్ని లోకంలోకి ఇచ్చేవారు కాదు.
శాపగ్రస్తమైన సంతానాన్ని లోకంలోనికి ఇచ్చేవారు కాదు. ఎందుకనంటానేమో దేవుడిరా, వారి ఇద్దరు కుమార్తెలు వారికి తగినటువంటి జత లేకపోవడం వలన, వారి అజ్ఞానం వలన వారు ఏం చేశారంటే పాపం చేశారు. దేని బిడ్డలారా, ఆ పాపం వలన కలిగిన సంతానము శాపగ్రస్తమైన సంతానముగా దేవుడు మిగిల్చేశాడు. హల్లెలూయా. కానీ వారిద్దరు కూడా వచ్చి ఉండటం అయితే ఎలా ఉండేదండి? అలాంటి పరిస్థితి అనేది వచ్చి ఉండేది కాదు. చివరికి ఏమైపోయారు వారు అంటే దేని బిడ్డలారా, ఆ చిన్న తప్పు, దేవుని యొక్క మాట లేకపోతే ఒక సేవకుని యొక్క మాట వినకపోవటం వలన వారికి కలిగేటువంటి భయంకరమైన ఇబ్బంది, ప్రమాదం ఏమిటంటే బహిరంగముగా కురిసినటువంటి అగ్ని గంధకాలలో వారి కాలి మసి అయిపోయారంటండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారు రమ్మంటే వారు రాలేదు, రమ్మన్న చోటకి వారు రాలేదు. ప్రియులారా, జాగ్రత్తగా ఈరోజు మనము ఈ ఒక చిన్ని ఈ మూలవాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మనము కొన్ని ప్రాంతాలలో, కొన్ని ప్రదేశాలలో, దేని పెట్టారా, కొన్ని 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 వాతావరణాలలో మనం ఉండకూడనివి కొన్ని ప్రాంతాలు ఉంటాయి. మనము సహవాసము చేయని కొన్ని గుంపులు ఉంటాయి. మనం నిలవదగినటువంటి స్థలాలు కొన్ని ఉంటాయి. దాన్ని విడిచిపెట్టి మనము దేవుని దగ్గరకు రాకపోతే దేని బిడ్డలారా, దాని తదుపరి జరిగే నష్టం ఏంటంటే మరణమే కావచ్చు, నాశనమైపోవచ్చు. కనుకనే దేవుడు అన్నాడు, దేవుని బిడ్డలారా, కొన్ని భయంకరమైన చీకటి స్థలాలు ఉంటాయి. ఆ భయంకరమైన చీకటి స్థలాల్లోనికి మనం ఎంత మాత్రం కూడా వెళ్ళకూడదు అని దేవునికి వాక్యం చెబుతుంది. కీర్తన గ్రంథం 74వ కీర్తన 20 వచనం చూడండి. కీర్తనలు 74:20 వచన భాగాన్ని చదువుదాం. దేవుని బిడ్డలారా, కొన్ని భయంకరమైన చీకటి స్థలాలు ఉంటాయి. చదవమ్మా. చీకటి గల చోట్లు ఎలాగంటండి, బలత్కారుల నివాసములతో నిండి ఉన్నవి. కాగా నిబంధనను జ్ఞాపకము చేసుకొనుము అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడండి? శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుము, లోకములోనున్న చీకటి గల చోటులు బలత్కారుల నివాసములతో నిండి ఉన్నవి. హల్లెలూయా. ఎవరితో నిండి ఉన్నాయంటండి? బలత్కారులు. బలత్కారులు అంటే దేని పెట్టారా? వారు పట్టిన పట్టు విడవరు ఇంకంతే. వారికి తోచిందే చట్టం, వారికి తోచిందే మంచి, వారికి తోచిందే నిజం, అంతే తప్ప దేని బిడ్డలారా, మనం ఆలోచించేది ఎంతవరకు, మనం తెలుసుకున్నది ఎంతవరకు, లేకపోతే మనం అజ్ఞానంలో ఉన్నామా జ్ఞానంలో ఉన్నామా, మనం చీకట్లో ఉన్నామా వెలుగులో ఉన్నామా అనేటువంటి ఆలోచన కూడా వారికి రాకుండగా వాళ్ళు ఎలాగుంటారంటే బలత్కారంతో నిండిపోయి ఉంటారు.
వారి ముందు ప్రకటించబడుతున్నటువంటి సందేశాన్ని, వారి ముందు ప్రకటించబడుతున్నటువంటి సువార్తను, వారి ముందు ప్రకటించబడుతున్నటువంటి దేవుని యొక్క జీవం కలిగిన వాక్యమును దేవుని బిడ్డలారా వారి లెక్కలోనికి తీసుకోరు. వారు లెక్కలోనికి తీసుకోరు. ప్రకటించబడుతున్నటువంటి వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని వారు గుర్తించరు. ప్రకటించబడినటువంటి ఆ మాటలటువంటి ఆ నిజాన్ని, లేకపోతే ఆ మాటలలో ఉన్నటువంటి ఆ ప్రభావాన్ని వారు ఎంత మాత్రం కూడా స్వీకరించరు. వారిని ఏమంటున్నారంటే దీని బిడ్డలారా, వారు బలత్కారులు. వారు ఎక్కడ ఉంటారంట? చీకటిలో ఉంటారు. నిజంగా సొదొమ గొమొర్రా ప్రాంతం ప్రజలు ఎలాంటి వారండి? బలత్కారులు. ఏం చేయబోయారు దేవుని బిడ్డలారా? మనుషులతో పాపం చేశారంటే అనుకోవచ్చు, కానీ లోతు యొక్క ఇంటికి వచ్చిన దేవదూతలు ఉన్నారే, ఆ దేవదూతలో లేకపోతే వారు మనుషులో అనేటువంటి వివేచన కూడా లేకుండగా, వివేచన జ్ఞానము కూడా లేకుండగా వారు ఏం చేశారంటే, లోతు ఇదిగో నీ ఇంటికి వచ్చేటువంటి అతిథులు ఉన్నారే, ఆ మనుషులను మా వద్దకు నీవు పంపించు, మేము వారిని కూడెదము, మేము వారిని పాడు చేస్తాము అని చెప్పి లోతు ఇంటికి తలుపులు తడుతూ ఉన్నారు. లోతు ఇంటికి తలుపుల వరకు కొడుతూ ఉన్నారు. దేని బిడ్డలారా జాగ్రత్తగా ఆలకించండి. వారు ఎలాంటి హృదయాన్ని కలిగి ఉన్నారంటే బలత్కారపు హృదయం. ఎలాంటి హృదయం కలిగి ఉన్నారండి? బలత్కారపు హృదయం. అంటే దేని బిడ్డలారా, వారి ముందున్నటువంటి మనుషులు ఎలాంటి వారో తెలియదు, వారి ముందున్నటువంటి దేవుని యొక్క వాక్యం ఎలాంటిదో వారు గైకొనరు, వారి ముందున్నటువంటి దేవుని యొక్క ప్రవచన వాక్యాల గురించి వారికి అవగాహన ఉండదు. అంటే వారి ఉద్దేశం ఏంటంటే ఆనాటికి ఆనాటి సంతోషాన్ని వారు రుచించి తన జీవితాలని దేని బిడ్డలారా అలాగా బానిసలైపోయినటువంటి పరిస్థితి అన్నమాట. అంటే తర్వాత ముందున్న భవిష్యత్తు కాలం గురించి వారు ఎంత మాత్రం కూడా ఆలోచించరు. భవిష్యత్తు కాలం గురించి అంటే తర్వాత చనిపోయిన తర్వాత నా ప్రాణం, నా ఆత్మ ఎక్కడికి వెళుతుంది, ఈ లోకంలో ఈ కాలాన్ని, ఈ జీవితాన్ని ముగిసిన తర్వాత నేను ఎక్కడికి, నాలో ఉన్న జీవాత్మ ఎక్కడికి వెళుతుంది, ఈ జీవాత్మ ఎక్కడికి వెళితే ప్రయోజనము, ఈ జీవాత్మ ఎక్కడికి వెళితే క్షేమము, ఈ జీవాత్మ ఎక్కడికి వెళితే నిత్య విశ్రాంతి ఉంటుంది అన్నటువంటి ఆలోచన కూడా వారికి లేకుండా దేని బిడ్డ ఆ రోజుకు ఆ రోజు వారి సంతోషం అనుభవిస్తే చాలంతే. భవిష్యత్తు యొక్క ఆలోచనలు వారికి ఎంత మాత్రం కూడా లేవు. కనుక అంటాడు దేవుని బిడ్డలారా, వారు ఎలాంటి వారంటే దుష్టమృగమునకు అంటే శ్రమనందు నీ వారిని నిత్యము మరువకము, లోకములోనున్న చీకటి గల చోటులు బలత్కారు నివాసముతో నిండి ఉన్నవి. సొదొమ గొమొర్రా నివాసాలన్నీ ఎలాంటివండి? ఒక లోతు ఇల్లు తప్ప, ఒక లోతు ఇల్లు తప్ప మిగతా ఇళ్ళన్నీ ఎలాగున్నాయి? మిగతా వారి నివాసాలన్నీ ఎలాగున్నాయి? స్త్రీ అని లేదు, పురుషుని లేదు, చిన్నని లేదు, పెద్దని లేదు. దేని పెట్టారా? విచ్చలవిడితనం. అంటే చెప్పాలంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణమంతా కూడా ఎలా ఉందంటే చీకటి కమ్ముకుంది, చీకటి కమ్ముకుంది. అంటే దేని పెట్టారా? చీకటి దేనికి సాదృశ్యంగా ఉన్నదంటే పాపమునకు సాదృశ్యముగా కనిపిస్తూ ఉంది.
ఒకసారి ఆలోచించండి, అసలు దేవుడే ఆ యొక్క లోకములో అంటే ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్నటువంటి ఆ పాపాన్ని చూసి సహించలేక ఆయన దుఃఖపడి వేదన పడి తన హృదయంలో నిట్టూర్పులు నిలిచి అబ్రహాము దగ్గర ఓపెన్ అయ్యాడు ఆయన. అయ్యో అబ్రహామా, ఇదిగో ఆ సొదొమ గొమొర్రా పట్టణం గురించి నేను చెప్పకపోతే ఎలాగా, నేను చెప్తాను నా స్నేహితుడు అని చెప్పి అక్కడ మాట్లాడాడు. హల్లెలూయా. అంటే దేని బిడ్డలారా, ఆ సొదొమ గొమొర్రా ప్రాంతం ఎందుకని అంటే అంత భయంకర స్థితికి వెళ్ళిపోయిందంటే దేని బిడ్డలారా, వారు తీసుకునే శ్వాస, వారు విడిచిపెట్టే శ్వాస, లేకపోతే వారి హృదయంలో ప్రతిస్పందన దేని గురించి ఆలోచించ మొదలుపెట్టిందంటే పాపము, పాపము, పాపము. అదే ధ్యాస, అదే ఆలోచన, అదే క్రియ, అదే పద్ధతుల్లో వారు కొనసాగుతూ వచ్చారు. అందుకే దేవుడు చేశాడంటే వారి మీద, ఆ ప్రజలందరి మీదకి దేని బిడ్డలారా ఒక అగ్ని గంధకాలను కురిపించగా వారందరూ కూడా ఏమైపోయారంటే కాలి బూడిదైపోయారు. ఈరోజు కూడా దాదాపుగా ఈ సంఘటన జరిగి సుమారుగా 4000 సంవత్సరాలు, 4000 సంవత్సరాలు కానుంది. ఈ 4000 సంవత్సరాలలో నుండి ఈ దినము వరకు కూడా సొదొమ గొమొర్రా ఆ ప్రాంతంలో పచ్చగడ్డి మొలవలేదంటే ఇంతకంటే గొప్ప ఆశ్చర్యం ఏదో ఉండదు. హల్లెలూయా. ఈ రోజు కూడా పచ్చగడ్డి కూడా మొలవలేదంటండి. హల్లెలూయా. అంటే దేవుని బిడ్డలారా, అంత భయంకరమైనటువంటి పరిస్థితి ఆ సొదొమ గొమొర్రా పట్టణానికి రావడానికి గల కారణం ఏమిటి అంటే దేని బిడ్డలారా, ఆ ప్రాంత ప్రజలు దేవుని యొక్క సువార్తకు చెవినివ్వలేదండి. ఆ ప్రాంత ప్రజలు దేవుని యొక్క వాక్యానికి విలువను ఇవ్వలేదు. అందుకే ఏమైపోయారంటే హఠాత్తుగా అందరూ కూడా దేని బిడ్డలారా చనిపోయారు. నేను అంటున్నాను దేని బిడ్డలారా, అంటాడు, ఇదిగో చీకటి కలిగిన చోట్లు మీరు విడిచిపెట్టి మీరు రావాలి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి? లోకములో నుండి ఒక దేని బిడ్డలారా ఇంటిలోనికి. ఇల్లు అని దేనికి సాదృశ్యం? ఒక సేవకుడున్న ఇల్లు దేనికి సాదృశ్యం అంటే జీవము కలిగిన దేవుని యొక్క మందిరానికి సాదృశ్యం. లోకములో ఉన్న నీవు ఎక్కడికి రావాలి? దేవుని యొక్క మందిరానికి రావాలి. మందిరములో దేని మీద ఏం ప్రకటించబడుతుంది? నీతిని గురించి ప్రకటించబడుతుంది, పరిశుద్ధత గురించి ప్రకటించబడుతుంది. నీవు అనుభవిస్తున్నటువంటి ఈ పరలోకపు ఆనందం ఉందే, ఇదంతా కూడా ఒక చిన్ని దేని మీద అనుభవం అంతే. కానీ పరలోక రాజ్యంలో అనుభవించేది దాన్ని మనం చెప్పలేము. ఆ సంతోషం పరలోక రాజ్యంలో ఆరాధన జరిగిద్ది. ఆ పరలోక రాజ్యంలో దేని బిడ్డలారా సంతోషం, ఆనందిస్తాం దేవునితో కలిసి ఉండి. ఆ ఆనందం ఎంత గొప్పదో, ఆ యొక్క ఆరాధన ఎంత ఉన్నతమైనదో మనకి అసలు ఏమాత్రం కూడా అసలు దాన్ని ఊహించలేము అసలు. ఈ చిన్నది, ఈ మనం చిన్నగా జరుగుతున్నటువంటి ఈ ఆరాధనలోనే మనం పరవశిస్తూ ఉన్నాము, ఆనందిస్తూ ఉన్నామంటే దేని బిడ్డలారా, ఇదంతా దేనికంటే అక్కడకు ఇది చిన్న ట్రైనింగ్ అని మాత్రమే. హల్లెలూయా. ఇదేంటంటే ట్రైనింగ్.